హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడే Breaking news అయితే రావడం జరిగింది. తిరుపతిలో భారీ అగ్ని ప్రమాదం, భయాందోళనలో భక్తులు. పూర్తి వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానం సమీపంలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఈ రోజు అంటే గురువారం తెల్లవారుజామున తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి ఆలయం సమీపంలో మంటలు చెలరేగడంతో భక్తులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. గోవిందరాజస్వామి ఆలయం ముందున్న షాపులో మంటలు చెలరేగాయి. దీంతో ఆలయం ముందున్న చలువ పందిళ్లు తగలబడ్డాయి. స్థానికుల సమాచారంతో వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఈ క్రమంలో ఎగసిపడుతున్న మంటలను అగ్నిమాపక సిబ్బంది అదుపు చేశారు. రెండు దుకాణాలు దగ్ధం అయినట్లు సమాచారం. ఓ దుకాణంలో విద్యుత్ ఆఘాతం కారణంగానే అగ్ని ప్రమాదం జరిగినట్లు అధికారులు గుర్తించారు. అయితే ఈ ప్రమాదం సమయంలో ఘటనా స్థలంలో భక్తులు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కానీ షాపులో ఉన్న సామాగ్రి పూర్తిగా దగ్ధమైంది.